ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉండేది. అప్పట్లో ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉందని చెప్పేసి సప్త ఋషులందరూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం కావాలని ప్రాంతాన్ని ఎత్తుక్కుంటున్నారు. ఆ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉందని అక్కడ ఆగి ఒక చిన్న కుటీరాన్ని, అంటే చిన్న ఆశ్రమాన్ని నిర్మించుకొని ఒక నీటి కొలను ఏర్పాటు చేసుకుని అక్కడ తపస్సు చేస్తూ ఉండేవారు. కొంతకాలం అలా తపస్సు చేస్తూ వచ్చారు. ప్రశాంతంగా ఉంది కాలం అంతా అక్కడంతా కూడా. కొంతకాలం తర్వాత ఆ ప్రాంతానికి వర్షాలు పడక నీరు లేక పంటలన్నీ ఎండిపోయి కరువు రావడం జరిగింది. అప్పుడు తినడానికి తిండి లేక వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతుండగా రాజమహేంద్రుడు అనే రాజు తపస్సు చేశాడు. ఎన్నో హోమాలు చేశాడట ఆయన. అయినా వర్షాలు రాలేదు. అప్పుడు సప్త ఋషుల్లో ముఖ్యమైన వాడు గౌతమ మహాముని. గౌతముడు, వాగ్వేయ, అలాగే ఇంకా వాళ్ళతో పాటు చాలా మంది మునీశ్వరులు ఉన్నారు. ఇందులో ముఖ్యమైన వాడు గౌతముడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడంట, వీళ్ళకి ఏదో ఒక విధంగా భోజనం పెట్టడం కోసం ఏదో ఒక వరమేమని అడిగాడు గౌతముడిని. నా దగ్గర వరాలంటూ ఏమి లేవు నన్ను నీకు ఇవ్వడానికి, నీకోసమైనా సరే ఆ మహావిష్ణువు ఒప్పిస్తారని చెప్పి ఆయన కోసం తపస్సు చేశాడు గౌతముడు. కొంతకాలం తపస్సు చేసిన తర్వాత మహావిష్ణువు దగ్గర వరం పొందాడు. వరం ఏంటంటే మంత్రించినటువంటి ఒక గుప్పెడు ధాన్యాన్ని గౌతముడు తనకి ఇచ్చాడట. ఆ గుప్పెడు ధాన్యాన్ని రాత్రిపూట పొలంలో చల్లుతూ వెళ్తే ఉదయాన్నే పంటగా మారేస్తుంది, అది వరికంకులుగా మారిన చేతికి వస్తుంది. ఆ పంట తీసి ఇక్కడ నివసించే వారందరికీ పంచిపెట్టని చెప్పాడట. అదేవిధంగా గౌతముడు రాత్రిపూట పొలంలో చల్లుతూ వెళ్ళి ఉదయాన్నే ఆ పంట తీసి అక్కడ నివసించే వారందరికీ అన్నదానం చేస్తూ వచ్చాడు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత సప్త ఋషుల్లో ఇంకొంతమంది అనుకున్నారు, మనలో ఎవరికీ లేని ఒక గొప్ప వరం గౌతముడికి ఉంది. గౌతముడు మనకంటే చాలా గొప్ప మునీశ్వరుడు, ఆయన తలుచుకుంటే ఈ ప్రాంతానికి కరువు లేకుండా చేయగలని చెప్పేసి ఆయన ద్వారాగా ఏదో ఒక కాలువలో నీరు తీసుకురావాలి ఈ ప్రాంతానికి అని చెప్పి సప్త ఋషుల్లో ముఖ్యమైన గౌతముడి కోపం వచ్చేలా చేయడం కోసం ఒక మాయా గోవును సృష్టించి గౌతముడి ఆశ్రమానికి పంపించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన గోవు పంట నాశనం చేస్తుంది ముందు. అది చూసిన గౌతముడు ఆ గోవుని బయటికి నెట్టడానికి వెళ్ళాడు దర్భగడ్డి తీసుకొని. ఆ దర్భగడ్డి కాస్త ఆయుధంగా మారి ఆ గోవుకు తగిలి గోవు మరణించడం జరిగింది. ఆ గోవు మరణించడంతోనే ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా గోహత్య మహాపాపం, గౌతముడు గోవును చంపాడు కదా, ఆయన పెట్టినటువంటి అన్నదానం మనం తీసుకుంటే మనకి పాపం చుట్టుకుంటుంది అన్నారట. నేను తెలుసో తెలియక గోమాతను బయట నెట్టాను మరణించింది, నేను తెలిసి చేసినా తెలియక చేసినా ఇది పాపమే, ఈ పాపం పోవాలంటే నేను ఏం చేయాలని చెప్పి వ్యాసుని అడిగాడు. ఆయన చెప్పాడు, ఎక్కడో మహారాష్ట్ర నాసిక్ త్రయంబకేశ్వరం ఆ ప్రాంతంలోని పరమశివుడు కొలువై ఉంటాడు, తపస్సు చేస్తాడు. ఆయన మెప్పించి ఆయన తలలోని గంగను తీసుకొని రావాలన్నాడట. ఆ గంగను తీసుకొని వచ్చి మరణించిన గోవు పాదాలు కడిగితే నీకు శాప విమోచనం దొరుకుతుంది అనగానే అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం పాటు తపస్సు చేసి ఆ పరమశివుని కూడా మెప్పించి నీ తలలో ఉన్న గంగను పంపించమని అడిగాడు. అప్పుడు పరమశివుడు, నా తలలో గంగని నా జటజుటంలో బంధించాను, కిందికి దించితే ఉగ్రరూపం దాలుస్తుంది నాయన, ఒక చిన్న దారలా పంపిస్తాను, వెనుదిరిగి చూడకుండా భగీరథ వాహనం దగ్గర తీసుకుని వెళ్ళమన్నాడు. సరే, ఎంతమంది వచ్చారు? గోదావరి అసలు పేరు ఎవరికైనా తెలుసండి?
గౌతమ మహాముని తీసుకొచ్చాడండి, గౌతమి కాదు. గోదావరి అసలు పేరు ఎవరికి తెలియదండి, అయితే నేనే బెస్ట్ అండి. గోదావరి అసలు పేరు వచ్చేసి గోవుధార అని పిలుస్తారండి. గోవు పాదాలు కడగడానికి ఈ నదిని తీసుకొని వస్తున్నాడు కాబట్టి ఈ నదికి గౌతముడు గోవుధారగా పేరు పెట్టి భగీరథ వాహనం ద్వారా తీసుకొని వస్తున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాక్షసుడి ప్రాంతం అంతా కూడా పాపిష్ఠుడైన రాక్షసుడు పరిపాలిస్తున్న ప్రాంతం ఇదంతా కూడా. తను చాలా బలశాలి, భారీ శరీరం కల వ్యక్తి అయిన ఇక్కడికి రాగానే తన వీపుని అడ్డుగా పెట్టి గోదావరి మాతని గౌతముని ఎనిమిది రోజుల పాటు ఈ ప్రాంతంలో ఆపడం జరిగింది. ఎనిమిది రోజుల పాటు ఆపిందే కాకుండా అనుమతి లేకుండా ఇక్కడికి ఒక చీమ కూడా రాదు, మీరెవరు ఎందుకు వచ్చారని చెప్పి ప్రశ్నించాడు అంతా కూడా. అయితే జరిగిందంతా కూడా చెప్పాడు గౌతముడు. ఇటు మీదుగా మాకు దారి కావాలని అడిగాడు. ఇటు మీదుగా మీకు దారి కావాలంటే నాతో యుద్ధం చేయండి, నన్ను ఓడించండి, దారి తీసుకొని వెళ్ళండి అన్నాడు. నేను మునేశ్వరుణ్ణి, ఆమె ఆడది, ఇద్దరు కూడా నీతో యుద్ధం చేయను నాయన, తెలివిగా నీ తలలో పాపడని దారిస్తే చాలు మేము వెళ్ళిపోతాం అన్నాడు. ఈ పరమశివుడి దగ్గర వరం పొందినటువంటి రాక్షసుడు ఈయన కూడా నన్ను ఎవరైతే ఒక్కసారిగా చీల్చుకొని వెళ్తారో అప్పుడే మరణిస్తాను అన్నాడట. తెలివిగా నీ తలలో పాపడను దారిస్తే మేము వెళ్ళిపోతాం అనగానే ఈమె ఆడది, ఈయన మునీశ్వరుడు, ఇద్దరు నన్ను ఏం చేయలేని చెప్పేసి ఆ యొక్క రాక్షసుడు తన శిరస్సు తన శిరస్సు వంచి పాపిట్లో పాపడను దారిచ్చాడు. ఎప్పుడైతే పాపడను దారిచ్చాడో గోదావరి మాత యొక్క రాక్షసుని ఇక్కడ రెండుగా చీల్చుకొని తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించింది. మరణించిన గోవు పాదాలు తగ్గగానే గోవు బ్రతికింది, గౌతముడికి శాప విమోచనం దొరికింది. అక్కడి నుంచి కోపంగా వెళ్తున్న గోదావరి మాతని సప్తఋషులందరూ కూడా కలిసి కోపంగా వెళ్తుంది, అంతా కూడా ప్రాంతం అంతా కూడా నాశనం చేస్తుందని చెప్పేసి ఏడు పాయలుగా గోదావరి నదిని ఏడు పాయలుగా ఏడు పాయలుగా తీసుకుని వెళ్ళి అంతా సముద్రంలో కలపడం జరుగుతుంది.